చూడండి మంచిగా స్లో మోషన్, నేను అక్కడనే మంచిగా దూరంగా నుంచి ఇది స్లో మోషన్ పెట్టి తీస్తా మంచిగా. జై మహిష్మతి. చూడండి ఎట్లా వదులుతుంది అంటే అట్లా వదులుతుంది. నీళ్ళలో వేస్తే ఇది మధ్యలో టైట్ ఉంది అనుకున్నారు, మొత్తం లూజ్ అలా అక్కడ పోతుంది. తీన్ నెంబర్ దారం ఫ్రెండ్స్ ఇది. దో నెంబర్ దారంతో కూడా కట్టొచ్చు, ఏది కావాలనుకుంటే అది. ఇప్పుడు నీళ్ళలో వేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే దీన్ని ఆరబెట్టాలంటే మళ్ళీ కష్టం అనమాట. అడ్వాంటేజ్ ఆరబెట్టకుండా వాడుకునేది అది. ఇది ఆరబెడితే మళ్ళీ అది నీళ్ళలో వేస్తే వాడుకోవాలి, మళ్ళీ ఆరబెట్టాలి అది. ఛానల్ని అయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ ఖచ్చితంగా. వ్యూస్ పోతలేవు, చాలా తక్కువ వస్తున్నాయి, వంద రెండు వందలు మూడు వందల కంటే ఎక్కువ వస్తలేవు అనమాట. మీకు ఏ వీడియో కావాలన్నా కూడా నాకు కూడా కొంచెం నాకు కూడా కొంచెం మీరు సజెషన్ ఇస్తే నేను కూడా అట్లనే వీడియోస్ తీస్తాను. ఎందుకంటే నాకు కూడా ఏం తోస్తలేదు నిన్న మొన్న ఏ వీడియోలు తీయాలను, ఎందుకంటే ఏవి పోతలేవు, చేపలేమో పడతలేవు. చూడండి మొత్తం ఎండిపోయింది వాగు. ఏమైందంటే ప్రాబ్లము, వర్షాకాలం ఎక్కువ చేపలు, వానాకాలం పోయిన ఎండాకాలం మొత్తం చేపలన్నీ అయిపోయినాయి కాబట్టి ఎక్కడి నుంచి చేపలు అనేది రాలేదు. లేదంటే ఇటుకెళ్ళి చేపలు పోయిన వాగు అప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో వాగులనే ఎక్కువ వీడియోస్ తీస్తుంటే కదా, ఇప్పుడు అట్లా లేదనమాట. దీనిలో మొత్తం గడ్డి పుల్లలు ఇరుక్కున్నాయి, ఇవి తీయాలంటే తలకాయ నొప్పి.